కడప జిల్లా బద్వేల్ పట్టణంలో టీడీపీ అంతర్గత వర్గ విభేదాలు బహిరంగంగా వెలుగులోకొచ్చాయి. టీడీపీ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని డీసీసీ బ్యాంక్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి వర్గం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపింది. గత కొంతకాలంగా బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జి పదవిని కేంద్రంగా చేసుకుని డీసీసీ బ్యాంక్ చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి వర్గం, ప్రస్తుత ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి వర్గాల మధ్య వర్గపోరు తారాస్థాయికి చేరిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇన్ఛార్జీలమంటూ బల ప్రదర్శనకు దిగడం పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మార్చిందంటున్నారు.
ఇంకా అన్నీ ఉన్నాయంట. బండి రిపేర్ చేయించి.